సీనీనటుడు మోహన్ బాబును వెంటనే అరెస్ట్ చేయాలని, హత్యాయత్నం కేసు నమోదు చేయాలని జర్నలిస్టులు డిమాండ్ చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం కలెక్టరేట్ వద్ద ఎలక్ట్రానిక్, ప్రింట్ మీడియా జర్నలిస్టులు నిరసన చేపట్టారు. జర్నలిస్టులపై విచక్షణారహితంగా దాడి చేసిన మోహన్ బాబు ఇప్పుడు అబద్ధాలు చెప్పడం దారుణమని విమర్శించారు. జర్నలిస్టులపై దాడి చేసిన మోహన్ బాబు బేషరతుగా బహిరంగ క్షమాపణలు చెప్పాలని డిమాండ్ చేశారు.
సినిమా పరిశ్రమలో చెప్పేది ఏంటంటే, ఆయన వ్యక్తిగతంగా తన సినిమా షూటింగుల్లో కూడా ఇలా దురుసుగా ఉంటాడు అని చెప్పారు అనే ఒక అపవాదం ఉంది. అది అపవాదం నిజమో మనకు తెలియదు, పైకి మాత్రం ఉంది. అలాంటి సంఘటనలు చాలా జరిగాయి. ఆయనకి అది అలవాటు కాబట్టి తన సినిమాలో నటించే నటీనటులను ఎలాగైతే కొడుతున్నాడో అలాగే తన దగ్గరకు వచ్చిన జర్నలిస్టులను కూడా కొడతానని చెప్పి, తనకి రైట్ ఉందని చెప్పి అని చెప్తున్నాడు. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే, నేను డెబ్బై ఎనిమిది సంవత్సరాల వృద్ధుణ్ణి అని చెప్తున్నాడు. నువ్వు నోట్లో ఇంట్లో కూర్చో, డెబ్బై ఎనిమిదేళ్ళు అయితే బయటకు ఎందుకు రావాలి? నీ కొడుకులతో గొడవ ఎందుకు పడాలి? నువ్వు వృద్ధుడు అనే విషయం ఇంత అయిన తర్వాత మాత్రమే గుర్తొచ్చిందా? నిన్న ఎందుకు గుర్తు రాలేదు? ఈ సంఘటన జరగడానికి ముందు ఎందుకు గుర్తు రాలేదు? సో ప్రజాస్వామ్యంలో ఫోర్త్ ఎస్టేట్గా ఉన్న మీడియా మీద దాడులు అనేవి మోహన్ బాబే కాదు, ఎవరు చేసినా అన్యాయం, అక్రమం. ఖచ్చితంగా మోహన్ బాబు మీద హత్యానేరం అనే కేసు నమోదు చేయాలి, ఆయన అరెస్ట్ చేయాలి. బేషరతుగా ప్రపంచ మీడియాకి ఆయన క్షమాపణ చెప్పాలి.
దూరంగా పెట్టండి.
మీడియాపై దాడి చేసిన సినీ నటుడు మోహన్ బాబుని తక్షణం అరెస్ట్ చేయాలి.
సార్ ఆపండి.
ఆయన ఏదైతే కుటుంబ వివాదం ఉందో, కుటుంబ వివాదం శాంతి భద్రతలకు విఘాతం కలిగే విధంగా ఏర్పడడంతో మీడియా దాన్ని ప్రజెంట్ చేసేందుకు వెళ్లిన క్రమంలో మోహన్ బాబు మీడియాపై దాడి చేయడం అత్యంత హేయనీయమైన చర్య. ఇటీవల కాలంలో మీడియాపై దాడులు అనేవి అధికమవుతున్నాయి. ప్రభుత్వం ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మోహన్ బాబు మీద ఏదైతే అటెంప్ట్ మర్డర్ కేసు ఉందో సెక్షన్, ఆ ప్రకారం కేసు నమోదు చేయాలి. తక్షణం మోహన్ బాబును అరెస్ట్ చేయాలి. బేషరతుగా మీడియాకి క్షమాపణ చెప్పాలి. సినీ పరిశ్రమ కూడా దీన్ని ఖండించవలసిన అవసరం ఎంతైనా ఉంది.
దూరంగా పెట్టండి.